పార్వతీదేవి మలయధ్వజ పాండ్యన్ అని పేరు కలిగినటువంటి మహారాజు మధురై క్షేత్రాన్ని పరిపాలిస్తున్నటువంటి రోజులలో ఆయన ఆయనకి భార్యగా కాంచనమాలగా ఇచ్ఛాంబ వచ్చింది. మీరు సరిగా అర్థం చేసుకుంటున్నారనుకుంటున్నాను. ఇచ్ఛాంబ పార్వతీదేవి కుమార్తెగా రావాలని కోరుకుని తపస్సు చేసి శరీరం విడిచిపెట్టి మరుజన్మలో కాంచనమాల అన్న పేరుతో మధురైని రాజధానిగా చేసుకుని రాజ్య పరిపాలన చేస్తున్న మలయధ్వజ పాండ్యన్కి భార్య అయింది. వాళ్ళకి చాలా కాలం సంతానం లేదు. కాబట్టి మలయధ్వజ పాండ్యన్ కాంచనమాల కలిసి ఒకానొకప్పుడు పుత్రకామేష్టి చేశారు. ఆ పుత్రకామేష్టి జరుగుతూ ఇక పూర్ణాహుతి దగ్గరికి వచ్చింది. పూర్ణాహుతి దగ్గరికి వచ్చేటప్పటికి అకస్మాత్తుగా ఆ అగ్నికుండంలోంచి ఒక మూడు సంవత్సరముల వయసు ఉన్నటువంటి పిల్ల పైకి లేచింది. ఆమె ఆకుపచ్చని వర్ణంతో ఉంది. ఇప్పుడు మీరు ఈ వెనక అవనిక మీద ఎలా చూస్తున్నారో అలా ఆకుపచ్చటి రంగుతో ఉండి వైజయంతిమాల అంటారు. వైజయంతిమాల అంటే కంఠం నుంచి పాదాల వరకు తగులుతుంది అని అగ్ని పురాణం, శ్రీ మహావిష్ణువు ధరిస్తారు అని. అటువంటి ఆభరణ విశేషాలతో కూడుకున్నటువంటి పిల్లగా అవతరించి కనురెప్ప వెయ్యకుండా ఎప్పుడూ ఆ బ్రహ్మకీటజనని అయి సమస్త భూతములకు తల్లి అయి కాపాడేటటువంటి మీనాక్షి తత్వమును సంతరించుకున్న పరదేవతా స్వరూపమై ఆ పిల్ల ఆ అగ్నిగుండంలోంచి పైకి లేచి అక్కడ ఉన్నటువంటి రాజుగారి భార్యగా ఈ జన్మలో ఉన్నటువంటి కాంచనమాల యొక్క తొడ మీద కూర్చుని వెనక్కి తిరిగి గడ్డం పట్టుకుని అమ్మా అంది. ఓ తల్లి అనుగ్రహించింది, గత జన్మలో నేను పార్వతీదేవి నాకు కుమార్తెగా రావాలని కోరుకుంటే మీనాక్షి పరదేవతా స్వరూపమై అగ్నిగుండము నుండి ఆవిర్భవించి నా తొడ మీద కూర్చుని నన్ను అమ్మా అని పిలిచి అనుగ్రహించింది అని కాంచనమాల మురిసిపోయింది. అందుకే మధురై క్షేత్రం బాలారూపంతో వెలిసినటువంటి క్షేత్రం. అటువంటి అమ్మవారు పరమ సంతోషాన్ని ఇచ్చింది తల్లిదండ్రులకి. మలయధ్వజ పాండ్యన్ ఆయన భార్య కాంచనమాల ఎంతో సంతోషంగా పిల్లవంక చూశారు.